అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టూ హౌసెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్లోనే ఒక land అయితే అందుబాటులో ఉందండి. మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ కనిపిస్తున్నటువంటి land అయితే సేల్కు ఉందండి. ఇది ఈ 4 పిల్లర్స్ మధ్యలో ఉన్నటువంటి land. ఈ land ముందు రోడ్డు వచ్చి 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ land కొలతలు వచ్చి 22.5 వెడల్పండి, లోతు వచ్చి 56.5 ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది మీకు బైపాస్ రోడ్. ఇది 6 లైన్ బైపాస్ అయితే నేను జూమ్ చేసి చూపించాను. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఒక బైపాస్ ఉంటుంది, ఇటు కూడా ఓ బైపాస్ అయితే ఉంది. ఇది కూడా ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ land అయితే అందుబాటులో ఉంది. మొత్తం 141 గజాలండి, 142 గజాలు ఈ land. వెడల్పు 22.5, లోతు 56.5. ఈ land ఫేసింగ్ అయితే కనుక పడమర ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఈ land అయితే అందుబాటులో ఉంది. land ముందు రోడ్డు వచ్చి 30 అడుగులు ఉంటుంది. మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన మా నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ land కాస్ట్ అయితే కనుక గజం 23,000 అండి. ఫైనల్ కాస్ట్ గజం 23,000 అయితే చెప్తున్నారు. చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు కరెంట్ ఉంది, హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ land మనకి 142 గజాలండి. గజం వచ్చేసి 23,000 చెప్తున్నారు. ఫేసింగ్ అయితే పడమర. లొకేషన్ వచ్చి vijayawada vuda colony పక్కన ఉన్నటువంటి మీనాక్షి నగర్ అంటారండి. మీనాక్షి నగర్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటారో నేను కింద డిస్క్రిప్షన్లో ఈ land ఉన్న లొకేషన్ కూడా మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను. మీరు డైరెక్ట్గా కూడా చూడండి ఒకసారి. ఈ land ఎవరైతే కొనుగోలు చేద్దామంటారో పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసినట్లయితే ఒక మంచి ప్రైజ్కి అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. వెడల్పు 22.5, లోతు 56.5, మంచి బిల్డింగ్ అయితే పడుతుంది మీకు. గజం కూడా 23,000 అయితే చెప్తున్నారు. చాలా తక్కువ కాస్ట్లోనే ఉంది. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది సింగినగర్లోని vuda colony పక్కన మీనాక్షి నగరు. మనకి 6 లైన్ బైపాస్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ land అయితే అందుబాటులో ఉంది. నచ్చిన వాళ్ళు పైన మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా, lands ఏమన్నా సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే కనుక sale చేసి పెడతాం. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.